ఆలయ చైర్మన్ లవంగ ప్రమోద్ కుమార్ గారు ఉన్నారు. మరి ఈ ఆలయం యొక్క వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి? ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ స్థాపించబడింది?
అమ్మ నమస్కారం అమ్మ. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ ఆలయం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది అప్పుడు మన మహారాష్ట్రలో తూకోజీ అనే మహాభక్తుడు కాలినడక నుంచి ప్రతి సంవత్సరము తిరుపతికి వెళ్ళి దర్శించుకుని వస్తూ ఉండేవాడు. అదే కాల కాలక్రమేణంగా నలభై ఒక్క సంవత్సరాలు అయింది. ఆ తర్వాత స్వామివారికి చెప్పిండు, స్వామి నాకు ఈ వృద్ధాప్యం వచ్చేసింది, నేను ఇక నేను రాలేకపోతున్నా, నన్ను నన్ను సాక్షాత్కరించు అని చెప్పేసి స్వామివారికి వేడుకుంటే అప్పుడు స్వామివారు కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి క్షేత్రపాలుడికి ఆదేశించిండు. ఏమని, తూకోజీ మహాభక్తుడు ఉన్నాడు, ఆయనకు తిరుమలని కొండను దాటించి ఉత్సవ విగ్రహాలు ఇచ్చి అని చెప్పేసి ఆ ఉత్సవ విగ్రహాలు ఇచ్చి ఆ ఏదైతే తూకోజీ మహాభక్తుడు అవి తీసుకొని వస్తూ వస్తూ మన నిజామాబాద్ వచ్చి ఇక్కడ సేద తీర్చున్నాడు. రాత్రి రాత్రి అయితే ఇక్కడనే పడుకున్నాడు చెట్టు కింద. పడుకున్న తర్వాత అప్పుడు తెల్లారేసేవారికి ఆ విగ్రహాలు తీద్దామన్న టైంకి ఆ విగ్రహాలు కింది నుంచి భూమి నుంచి పైకి వస్తలేవు. అప్పుడు సిరినపల్లి దేశ్ముఖ్ రాణి అని చెప్పేసి సిరినపల్లి దొరసాని ఆమెకు ఆ దేవుడు కళ్ళలో వచ్చేసి ఇట్లా మహాభక్తుడు తూకోజీ ఉన్నాడు, అక్కడ వెళ్ళి ఆయనకు కలిసి అక్కడ ఈ ఈ భూమిని దానం ఇచ్చి అక్కడ గుడి కట్టమని చెప్పేసి ఆయన ఆదేశించిండు. ఎవరు మాత ఏ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి ఆదేశిస్తే ఆయన వచ్చి ఆమె ఏ సిరినపల్లి దొరసాని ముందు ఆమె వచ్చి ఇట్లా నాకు ఇట్లా కళ్ళలో వచ్చింది, ఇట్లా స్వప్నంలో స్వామివారు నాకు చెప్పిండు, నేను మీకు ఈ గుడి దానం ఇస్తా, మీరు ఆ గుడికి కట్టండి అని చెప్పేసి కట్టిస్తా అని చెప్తే అప్పుడు గుడి సరే కంటిన్యూషన్ అయిపోయింది. కాలక్రమేణా అప్పుడు మన ఇప్పుడు ఎండోమెంట్ ద్వారా ఎండోమెంట్ ద్వారా ఇప్పుడు దినదిన దినదిన ఏంది అభివృద్ధి పథకంలో ఈ జెండా బాలాజీ దేవాలయం ముందు ముందుకు అట్లా సాగుతుంది. అప్పుడు ఇప్పుడు ఈ జెండా ప్రాముఖ్యత ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఎవరైతే అప్పుడు ఆ జమానాలో నాటి జమానాలో ఎవరైతే తిరుపతి వెళ్ళి వెళ్ళని వారు ఉంటారో వాళ్ళు ఇక్కడ జెండా దర్శించుకొని ఇక్కడ ఏదైతే మొక్కులు కానీ ఏది ఉన్నా కానీ ఇక్కడ మీరు ఇస్తే నాకు అక్కడ ఇచ్చినట్టే, ఇక్కడ దర్శనం చేసుకున్నా అక్కడే దర్శనం చేసుకున్నట్టే. సాక్షాత్ కలియుగ దైవము ఇక్కడనే వెలిసిండు. భక్తులకు నా యొక్క నమస్కారము. మీరు ఇక్కడ మీరు తిరుపతి పోని వారు మీకు వీలు లేకపోతే ఇక్కడ వచ్చి స్వామివారి దర్శించుకోండి, స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించండి, మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ నమః.
ప్రతి సంవత్సరం ఏ ఎప్పుడు ఈ ఉత్సవాలు అనేవి జరుగుతాయి? ఎన్ని రోజుల పాటు నిర్వహిస్తారు?
ఇప్పుడు గత నెల ఇరవై నాలుగు ఇరవై నాలుగు నుంచి పున్నము పున్నము అంటే గణ గణేష్ నిమజ్జనం ఒక్కరోజు ముందు, అంటే ఈ రోజు పున్నం రోజు ఈ జెండాని తీసుకెళ్ళి మన పులాంగ్ దగ్గర ప్రతిష్టాపిస్తారు. ఎందుకంటే ఎవరైతే ఈ పుణ్యం లోపల దర్శించుకోలేని వారు ఉంటే వాళ్ళందరికీ ఒక ఉద్దేశం ఏంది, ఒక అవకాశము దేవుడు కల్పించిండు. ఆడ ఏదైతే వాగుందో ఆ వాగులో ప్రతిష్ఠించి వారం రోజుల దాకా ఆ వాగులో వాగు దగ్గర ఉంటుంది. అక్కడ కూడా మీరు దేవుడు స్వామివారికి జెండాలు సమర్పించవచ్చు, మొక్కులు సమర్పించవచ్చు. ఏ కోరికలు ఉన్నా అక్కడ మీరు స్వామివారికి వేడుకుంటే స్వామివారు తప్పకుండా మీ కోరికలు నెరవేరుస్తారు.
ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడు కూడా చక్కెరని ప్రసాదంగా అందించడం జరుగుతుంది, సమర్పించడం జరుగుతుంది స్వామివారికి. దీని యొక్క ప్రత్యేకత ఏంటి?
స్వామివారికి అదే ఇప్పుడు అప్పుడు నా ఆ జ ఆ జమానాలో ఆ జమానాలో ఈ తిరుపతికి ఈ చక్కెర ఏదైతే నైవేద్యం పెడతారో అక్కడ స్వామివారికి పెట్టినట్టే ఇదే ప్రాముఖ్యత. అప్పుడు నిజామాబాద్లో లడ్డు లడ్డు తయారు చేయరు కదా, అదే ఈక్వల్ టు చక్కెర నైవేద్యం ఇవ్వాలని చెప్పేసి స్వామివారికి అదొక పరంపరగా సాంప్రదాయం వస్తుంది.
మరి నిజామాబాద్ నగరం నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడికి భక్తులు వస్తుంటారు. మరి ఎలా ఏర్పాట్లు చేశారు ఆలయం నుంచి?
ఇప్పుడు ఏదైతే మహారాష్ట్ర నుంచి కందర్ గ్రామం ఉంది తుకోజీ మహాభక్తుడు, అక్కడ నాందేడ్ నుంచి నాందేడు మహారాష్ట్ర, మహారాష్ట్ర కర్ణాటక మన తెలంగాణ అప్పుడు కంబైండ్ ఉండే కదా నైజాం టైంలో. అప్పుడు వీళ్ళందరికీ సకల సదుపాయాలు చేస్తున్నాం. స్వామివారికి తీర్థప్రసాదాలు అందరి భక్తులు వచ్చిన వారికి ఎవరికైనా వచ్చినా కానీ తీర్థప్రసాదము, తర్వాత లడ్డు కూడా లడ్డు వితరణ ఉంది, లడ్డు కూడా వితరణ చేస్తాం. ఎవరైనా కావాలంటే కూడా తక్కువ తక్కువ అమౌంట్లో పదిహేను రూపాయలకి లడ్డు మన దేవాదాయ శాఖ నుంచి ఒక ఆర్డినెన్స్ జారీ చేసిండు, ఆ ద్వారా నుంచి ఇస్తున్నాం.
Thank you sir. Okay, చూసారుగా జెండా జాతరని నిజామాబాద్ నగరంలో వైభవంగా జరుపుతారు. ఈ ఆలయానికి ఉన్న చరిత్ర గురించి మనం తెలుసుకున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా వేడుకలు అనేవి జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఆలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. మనం చూసుకుంటే ఈరోజు గ్రహణం సందర్భంగా ప్రతి సంవత్సరం సాయంత్రం రోజున ఈ జెండా జాతర అనేది జరుగుతుంది పౌర్ణిమ రోజు. కానీ ఈ సంవత్సరం చంద్రగ్రహణం సందర్భంగా ముందుగానే ఏదైతే ఉదయం పూటనే ఈ జెండా జాతర ఉత్సవాలు అనేవి ప్రారంభమైపోయాయి. మరి ఇదైతే ఏదైతే పులాంగ్ వద్ద ఐదు రోజుల పాటు ఈ జెండా ఉండబడుతుంది. దీనికి ఎవరైనా దర్శనం చేసుకునే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అనంతరం ఇక్కడ నుంచి తిరుపతికి ఇది వెళ్ళడం అనేది జరుగుతుంది. మరి జెండా జాతర సందర్భంగా కే సిక్స్ నుంచి ఇది ప్రత్యేకమైన స్టోరీ. మరో స్టోరీతో మీ ముందు ఉంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరామెన్ భాస్కర్తో మీ యాంకర్ సంధ్య, నిజామాబాద్.